Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈ రోజు అయితే మనం G Creation షాప్లో ఉన్నామండి. బ్రదర్ అయితే చాలా తక్కువ ప్రైస్ నుంచి స్టార్టింగ్ ఉందంటున్నాడు. అన్న, ఎంత price starting?
Starting 149.
Only 149. ఏంటి fabric అది?
Only 149. ఇది fabric cotton.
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 Super price 149 అంటే చాలా బెస్ట్ ప్రైస్.
ఇది చూడు
డిజైనర్గా ఉంది. అన్న, ఒక్కసారి కొత్త వ్యూవర్స్ కోసం అడ్రస్ చెప్పండి.
అడ్రస్, ఇది Gulzar House, Ghansi Bazar, Ambi Trade Complex, first floor, Madina market back side, Bhagwan Devi hospital ఉంది, దానికి opposite side, Ambi Trade Complex, first floor, G Creation, 102.
Okay, Madina market. Okay okay. So చూడండి అండి, వన్ బై వన్ శారీస్ చూద్దాం. ఫస్ట్ వెరైటీ జస్ట్ 150 రూపీస్కి కాటన్ అంట.
150 rupees cotton. ఇది సాడీ, ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఉంది.
ఓకే,
ఇది చూడు సాడీ, పళ్ళు.
Only 150.
Only 149 rupees. ఇది కలర్ మ్యాచింగ్ చూడు, 20 పీస్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఆఫర్కి, ఓన్లీ ఆఫర్కి, ఓన్లీ ఆఫర్ 149. నెక్స్ట్ ఇది పట్టు ఆఫర్కి, ఇవి ఓన్లీ దసరా ఆఫర్ స్పెషల్. ఇది సాడీ చూడు, మొత్తం వీవింగ్,
చాలా చాలా బాగుంది. వీవింగ్ కదా మొత్తం, ప్రింట్ కాదండి ఎక్కడ, మొత్తం వీవింగే.
మొత్తం వీవింగ్. సాడీ చూడు, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది ఓన్లీ టు ఓన్లీ ఆఫర్కి 299 rupees, Only 299 rupees.
Only 299.
చూడు కలర్ మ్యాచింగ్ చూడు, 10 పీస్లో కలర్ మ్యాచింగ్. ఇది మీనా పట్టు చూడు, సాడీ, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, కొంగుపాటు. ఓకే, మొత్తం వీవింగ్ కదా, మొత్తం ప్రింట్ కాదండి, అంతా వీవింగ్ పార్ట్.
మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు దానికి, మొత్తం వీవింగ్ చూడు.
ఓకే,
ఇది కలర్ మ్యాచింగ్ చూడు, 8 కలర్లో కలర్ మ్యాచింగ్. దానికి గోల్డ్, ఇది గోల్డ్, ఇది సిల్వర్ కూడా ఉంది.
వావ్, చాలా బాగుంది సిల్వర్ కూడా.
Only to only 499 rupees, only 499.
Only 499.
చూడు
Nice, చాలా బాగుంది.
మీనా పట్టు, కలర్ చూడు, కలర్ చూడు బ్రో. నెక్స్ట్ ఐటమ్ ఇది ఆకాంక్ష సిల్క్, దానికి సిల్వర్ గోల్డ్ 2 రెండు కూడా ఉంది.
ఓకే ఓకే,
ఇది సాడీ, సాడీ చూడు. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ చూడు, ఇది సాడీ, ఇది సాడీ మొత్తం. దానికి కలర్ మ్యాచింగ్ చూడు. 8 పీస్లో సెట్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడు.
ఎంత పడుతుంది ప్రైస్ ఇది?
ఇది ఓన్లీ టు ఓన్లీ ఇది మార్కెట్ రేట్ 650 ఉంది. మా దగ్గర ఓన్లీ ఆఫర్కి 500, 500 only.
500. ఎన్ని తీసుకోవాలి minimum?
Minimum single set,
సెట్కి ఎన్ని?
సెట్కి 8 పీస్. ఇది గోల్డ్ చూడు, 8 పీస్ తీసుకోవాలి మినిమం.
8 పీస్, 8 పీస్ తీసుకోవాలి.
ఇది కాపర్ కూడా ఉంది, కాపర్లో కూడా చూడు. ఇది చూడు మంచిగా. ఇది రామ్లీలా పట్టు, ఇది చూడు సైడ్.
ఓకే, ఓ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్,
చాలా స్మూత్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
సాడీ మొత్తం ఎలా ఉంది చూడు. ఇది కలర్ మ్యాచింగ్ చూడు దాన్ని.
ఎంత ప్రైస్ అన్న?
ఇది ఆఫర్కి only 599 rupees, Only 599 rupees.
Only 599.
ఇది మార్కెట్ రేట్ చెక్ చేయండి, 750 850లో ఉంది. ఇది ఆఫర్కి ఓన్లీ 599 రూపీస్. ఇది అమెరికన్ డైమండ్ చూడు, దానికి మీనా వచ్చింది అమెరికన్ డైమండ్ చూడు.
ఓకే,
ఇవి పళ్ళు, ఇవి బ్లౌజ్. ఇది కలర్ మ్యాచింగ్ చూడు దానికి. ఇది మార్కెట్ రేట్ మీనాకి 950 1000 రూపీస్ ఉంది.
okay,
మా దగ్గర only to only 625 rupees, Only 625 rupees.
only 625.
చూడు American diamond Meena 625 rupees only. Next ఇది జీ క్రియేషన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పట్టు.
ఓకే,
ఇది పళ్ళు చూడు, ఇది బ్లౌజ్. సాడీ మొత్తం ఎలా ఉంది. ఇది కలర్ మ్యాచింగ్ చూడు దానికి. ఓన్లీ టు ఓన్లీ 8 కలర్లో మ్యాచింగ్ ఓన్లీ. Are ఇది ఆఫర్కి only 649, Only 649.
only 649.
చూడు కలర్ మ్యాచింగ్ సూపర్ మంచిగా కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ ఇది ధర్మవరం 1 గ్రామ్
ఓకే,
చూడు, ధర్మవరం 1 గ్రామ్ చూడు. పళ్ళు చూడు, దానికి బ్లౌజ్ సూపర్ మంచిగా item. Colour matching only 4 pieces set ఉంది. Only 4 piece set, only 699 ఆఫర్కి, Only 699.
ఎంత ప్రైస్ పడుతుంది? Only 699.
Next ఇది ప్యూర్ వారణాసి ఐటమ్ చూడు,
ఓకే,
ఇది పళ్ళు, పళ్ళు చూడు. ఇది బ్లౌజ్. సాడీ మొత్తం ఇలా ఉంది. ఇది కలర్ మ్యాచింగ్ చూడు. ఓన్లీ 8 పీస్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది ఆఫర్కి only 699, Only 699.
Only 699.
ఇది చూడు, క్లాత్ చూడు, ఐటమ్ చూడు,
బాగుంది వెరైటీ.
లైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఆఫర్కి 699 ఓన్లీ. నెక్స్ట్ ఇది ఉప్పడా పట్టు.
ఓకే,
ఇది మార్కెట్ రేట్ 1250, 1500 రూపీస్ ఉంది. ఇది మా దగ్గర ఆఫర్కి చాలా మంచిగా ఐటమ్. ఇది చూడు, ఇది మంచిగా ఐటమ్ చూడు. సాడీ చూడు, పళ్ళు చూడు, ఇది బ్లౌజ్ చూడు,
చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
చాలా బాగుంది సాడీ చూడు. దానికి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ సూపర్గా కలర్ మ్యాచింగ్ ఉంది, సూపర్ కలర్ మ్యాచింగ్. దానికి డిజైన్స్ కూడా ఉన్నాయి, 10 డిజైన్స్ ఉంది దానికి. ఇది మీ రెండు చూపిస్తాను, ఓన్లీ యూట్యూబ్కి వీడియోకి 2 చూపిస్తాను. దానికి 10 డిజైన్స్ ఉంది అవైలబుల్, 10 designs.
ఎంత ప్రైస్ పడుతుంది?
Only to only 749 rupees, only 749 rupees ఆఫర్కి.
Only 749.
దానికి డిజైన్స్ చూడు, డిజైన్ చూడు, సూపర్ ఐటమ్, డిజైన్స్ చూడు.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ప్యూర్ బనారసి.
ఓకే,
ఇది దసరాకి ఆఫర్కి ఇది 2000, 2500 మార్కెట్ రేట్ ఉంది. మా దగ్గర ఓన్లీ చూడు, పట్టా చూడు. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది దానికి. ఇది పళ్ళు చూడు, ఇది ప్లేన్ బ్లౌజ్ వస్తుంది దానికి.
ఎంత ప్రైస్ పడుతుందన్నా?
ఓన్లీ టు ఓన్లీ ఆఫర్కి 1399, Only 1399.
Only 1399. Quality చాలా బాగుంది.
చాలా బాగుంది. దానికి సెల్ఫ్ కూడా ఉంది, ఇది ఈ బార్డర్ కూడా ఉంది దానికి, మల్టీ బార్డర్ కూడా ఉంది దానికి.
ఓకే ఓకే
కాంట్రాస్ట్ కావాలి కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ కావాలి సెల్ఫ్ ఉంది. ఓన్లీ టు ఓన్లీ ఆఫర్కి 1399. నెక్స్ట్ ఐటమ్ ఇది pure Dharmavaram, market rate 5000, 10,000 rupees.
okay.
మా దగ్గర ఓన్లీ Wholesale ప్రైస్కి. ఇది చూడు, పట్టా చూడు, ఇది బ్లౌజ్,
చాలా స్మూత్ ఉంది.
ఇది బ్లౌజ్, పళ్ళు ఇది సైద్ద పకడుతున్నాం సారీ చూడు. దానికి మీనా కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. Only to only 2399.
Only 2399.
ఆఫర్కి ఓన్లీ 2399.
ఓకే.
మంచిగా దానికి మీనా, టిష్యూ ఆల్ ఉంది. మార్కెట్ రేట్ చెక్ చేయండి. ఇది సారీ చూడు, sari pure Dharmavaram. Market rate check చేయండి. Single price 10,000, 5,000. మా దగ్గర 2399కి సింగిల్ కూడా ధర్మవరంలో అవైలబుల్.
ఇది సింగిల్ కూడా ఇచ్చేస్తారు.
ఇది సింగిల్ కూడా ఇస్తాను, ఓన్లీ ధర్మవరం. వేరే item single set minimum. Sari చూడు,
వావ్, నైస్.
సారీ చూడు మంచిగా.
సో ఒక్కసారి మళ్ళీ అడ్రస్ చెప్పండి అన్న.
మాది address Madina market back side, Urdu గల్లీలో ఇది భగవాన్ దేవి హాస్పిటల్ ఉంది. భగవాన్ దేవి హాస్పిటల్లో ఆపోజిట్ సైడ్ ఇమ్రాన్ టెక్స్టైల్, దానికి బిసైడ్ ఎంబీ ట్రేడ్ కాంప్లెక్స్ ఉంది. దానికి first floor, shop number 22.
Okay, so single only పట్టిస్తున్నారు, మిగతా సెట్ వైజ్ హ్యాపీగా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. జెన్యున్ షాప్, భయపడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. Thank you bro.
Thank you.